హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి అల్లం నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి పట్టడం రాని వాళ్ళు కూడా నేను చెప్పి ఈ కొలతలు ఫాలో అవుతే చాలా ఈజీగా పట్టేయచ్చండి. ముందుగా ఈ పచ్చడి పట్టుకోవడానికి చింతపండు, అల్లం అలాగే బెల్లాన్ని ఎండలో పెట్టుకోవాలండి. తేమ ఏమాత్రం లేకుండా చూసుకోవాలి. చింతపండులో గింజ పీచులు లేకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే అల్లంపై పొట్టంతా క్లీన్ చేసేసుకొని ఆరబెట్టుకోవాలండి. బెల్లాన్ని కూడా ఇలాగ ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల తేమ ఏమాత్రం లేకుండా ఉంటుంది, పచ్చడి పాడవకుండా ఉంటుందండి. నేను కప్పు మెజర్మెంట్తో చెప్తున్నానండి. నేను ఇదే కప్పుతో ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు చింతపండు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చింతపండులోకి వేడి వేడి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టి ఉంచుకుందామండి. చింతపండు ములిగే వరకు పోసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాగిన్లో ఆయిల్ వేడి చేస్తున్నానండి. మనం వేరుశనగ నూనె పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు అల్లం ముక్కల్ని ఇలాగా ఆయిల్లో వేయించుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది, బాగా వేగనివ్వకూడదు. ఇలా వేగిన అల్లం ముక్కల్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అలాగే మనకి చింతపండు కూడా నానిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్న అల్లం ముక్కల్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. ఇలాగా ముందుగా మిక్సీ పట్టుకోవడం వల్ల అల్లం కూడా బాగా నలుగుతుందండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని వేసుకుందామండి. నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు గ్రైండర్లో అయినా మొత్తం వేసేసుకోవచ్చు. అలాగే బెల్లం వేస్తున్నానండి. బెల్లం వచ్చేసి మనకి 2 కప్పుల వరకు పడుతుందండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న అల్లాన్ని కూడా కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. చూసారు కదండి, ఇలాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మిగతా చింతపండును కూడా మిక్సీ జార్లో వేసేసుకుందామండి. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇందాక ఒక కప్పు వరకు బెల్లం వేసాం కదండి, ఇప్పుడు ఇంకొక కప్పు బెల్లం వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి 2 వెల్లుల్లిపాయల్ని ఇలాగ వలుచుకొని వేసుకుందామండి. చూసారు కదండి, మొత్తం మిక్సీ పట్టుకుని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం వేసుకుందామండి. అరకప్పు వచ్చేసి ఉప్పు వేసుకుందాం. ఒక స్పూను పసుపు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఆవపిండి వేసుకుందామండి. ఒక స్పూను మెంతిపిండి.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. కొలతలు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. మనం ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకుంటే ఒక కప్పు చింతపండు తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు కారం తీసుకోవాలి. అరకప్పు వచ్చేసి ఉప్పు తీసుకోవాలండి. 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలండి. బెల్లం ఒకటే మనం డబల్ తీసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద కళాగిన్నెలో ఆయిల్ పోసుకుందామండి. అదే కప్పుతో ఒక కప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లిపాయలను లైట్గా దంచి వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. ఇలాగా తాలింపు వేగిన తర్వాత 2 ఎండుమిర్చి ముక్కలుగా చేసి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసి వేయించుకుందామండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ అల్లం పచ్చడిని వేసేసుకొని కలుపుకుందామండి. ఈ అల్లం చట్నీ అనేది ఇడ్లీ, దోశ అలాగే వేడి వేడి రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఈ ఆయిల్లోకి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ అల్లం నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.